తిరుపతికి, శ్రీశైలానికి, బ్రహ్మంగారి మఠానికి భయంకరమైన సొరంగ మార్గాలున్న దేవతా గృహగా ఈశ్వరీదేవి గుహ. ఈశ్వరీదేవి కుటుంబం గురించి మీకెవ్వరికీ తెలియని భయంకరమైన నిజాలు ఏంటవి? ఊపిరాడని ఈ గుహ నిండా పసుపు కుంకుమే ఎందుకు వచ్చింది? అసలు ఎలా వచ్చింది? 14 సంవత్సరాలు రహస్యంగా తపస్సు చేసి జేజినాయన వీరబ్రహ్మేంద్ర స్వామి వారి లాగానే జీవ సమాధి అయిపోయిన మనవరాలు ఈశ్వరీదేవి.
హలో ఆల్, నమస్తే, welcome to cultureless culture. నేను మీ రామాంజనేయులు. ఈ వీడియోలో మనము కాలజ్ఞానం రాసినటువంటి శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి మనవరాలైనటువంటి ఈశ్వరీదేవి తపస్సు చేసినటువంటి ఈశ్వరీదేవి గుహ దగ్గరైతే ఉన్నామండి. ఈమె బ్రహ్మం గారి మొదటి కుమారుడైన గోవిందయ్య స్వాముల వారి కుమార్తె అన్నమాట ఈశ్వరీదేవి. ఆమెకు 12 సంవత్సరాలు వచ్చిన తర్వాత 14 సంవత్సరాల పాటు ఇక్కడ ఉన్నటువంటి ఈశ్వరీదేవి గుహలోనే తపస్సు చేసినారన్నమాట. ఆ తపస్సు చేసినాక ఇంకా పక్కనటువంటి బ్రహ్మంగారి మఠంలో బ్రహ్మంగారు జీవ సమాధి అయిన చోటు కాకుండా ఇంకో చోటు పక్కనే ఆమె కూడా సమాధి అయిందనమాట. ఆమె తండ్రి గోవిందయ్య అందరూ అక్కడ సమాధి అయ్యారు. అంటే జీవ సమాధి అయ్యారు, సమాధి కాదు జీవ సమాధి అయ్యారనమాట. సో ఇప్పుడైతే మనము ఆలస్యం చేయకుండా గుహ చూసేద్దాం, పదండి.
బ్రహ్మంగారి మఠం చూసుకున్నాక ఈ ఈశ్వరీదేవి గుహకైతే బ్రహ్మసాగర్ రిజర్వాయర్ ఉన్న రూట్లోనే వెళ్ళాలి. అలా వెళ్తే ఒక 3 కిలోమీటర్ల దూరంలో ఈ ఈశ్వరీదేవి గుహ అయితే వస్తుందన్నమాట. రోడ్డు సౌకర్యం చాలా సూపర్గా ఉంటుంది. మధ్యలో ఈ ఈశ్వరీదేవి ఆశ్రమం కూడా ఉంటుంది. అలాగే ముందుకెళ్తే ఈ నల్లమల ఫారెస్ట్లో దట్టమైన అడవిలో ఈ ఈశ్వరీదేవి గుహ అయితే ఉంటుంది.
ఇప్పుడు గుహకైతే వచ్చేసాం. మరి ఇక్కడ విశేషాలన్నీ మొత్తం ముందుకు నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు మాట్లాడుకుందాం. ఇక్కడికి వచ్చేవాళ్ళు అయ్యో తినడానికి లేదే, తినడానికి ఉంటుందా లేదా, భోజనం ఎలా మరి తిని వెళ్దామా అని బెంగ పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. అసలు ఆలోచించే అవసరం లేదు. పొద్దున 7 గంటల నుంచి రాత్రి 8:30 వరకు ఇక్కడ నిత్యాన్న భోజనం జరుగుతూ ఉంటుంది. కాబట్టి పొద్దున, మధ్యాహ్నం, రాత్రి 3 పూట్ల ఇక్కడ భోజనం అయితే చేయొచ్చు. ఇక గుహకు వెళ్ళడానికి స్టార్ట్ చేద్దామా మరి? గుహకు పైకి వెళ్ళడానికి నడుచుకుంటూ పోవడానికి మెట్ల మార్గం ద్వారైనా వెళ్ళొచ్చు. అలాగే బైక్లో వెళ్ళడానికి కూడా రూట్ ఉంది. సగం దూరం కవర్ అవుతుందన్నమాట అలా బైక్లో వెళ్తే. ఇలా మెట్ల ద్వారా వెళ్తే ఇలా కూడా వెళ్ళవచ్చు మనం. ఇది బైక్లు, కార్లు, ఆటోలు వెళ్ళడానికి దారి. కింద నుంచి పైకి వచ్చేలోపు నా పని అయితే అయిపోయింది. ఎందుకంటే మనకు కెమెరామెన్ లేడు కాబట్టి back, front, side, top, bottom అన్ని యాంగిల్స్లో మరి విజువల్స్ కవర్ చేయాలంటే దూల తీరిపోతుంది. మరి పర్లేదు, మీరు ఇచ్చే లైక్స్, సబ్స్క్రైబర్స్ ముందు అవన్నీ కనపడవలేండి.
కొండపైన ఉన్నటువంటి ఈశ్వరీదేవి గుహకు వెళ్ళడానికైతే మనకు ఇలాంటి రస్తా ఒకటి ఉంది. అలాగే మెట్లు కూడా ఉన్నాయన్నమాట. ఎవరి ఇష్టం వాళ్ళది. బైక్స్ కూడా వెళ్తాయి పై వరకు. సో వెళ్దాం పదండి ముందుకు.
ఇక్కడికి మెట్ల మార్గం స్టాప్ అయిపోతుంది. అలాగే వెహికల్స్ కూడా కింద నుంచి వేసుకొచ్చిన వాళ్ళు ఇక్కడ బండ్లు పెట్టేసి పైకి నడుచుకుంటూ వెళ్తారు మెట్ల ద్వారా. నెక్స్ట్ ఒక 150 మెట్లేమో ఎక్కేస్తే వచ్చేస్తుంది ఇంకా గుహ మనకి. అలాగే వీరబ్రహ్మేంద్ర స్వామి గారి నుంచి ఈశ్వరీదేవి ఫ్యామిలీ వరకు చూస్తే ఎందుకని మనకు మరి వారి వంశం నిర్వీర్యమైందో అవన్నీ కూడా ఇప్పుడు మాట్లాడుకుందాం. వీరబ్రహ్మేంద్ర స్వామి బ్రహ్మం గారు 1608లో పుట్టారు. 1693లో కందిమల్లయ్యపల్లెలో అంటే ఇప్పటి బ్రహ్మంగారి మఠంలో జీవసమాధి అయ్యారు. గోవిందమాంబను పెళ్లి చేసుకున్నాక కందిమల్లయ్యపల్లెలో నివాసమున్న వీరికి 5 మంది కొడుకులు, ఒక కూతురు ఉన్నారు. వారి పేర్లు సిద్ధలింగయ్య స్వామి, గోవిందయ్య స్వామి, పోతులూరయ్య స్వామి, శివరామయ్య స్వామి, ఓంకారయ్య స్వామి. వీరితో పాటుగా ఒక కూతురు వీరనారాయణమ్మ కూడా ఉన్నారు. వీరబ్రహ్మేంద్ర స్వామి గారి కుమారులలో పెద్దవాడైన సిద్ధలింగయ్య స్వామిని గోవిందమాంబ గారి తండ్రైన శివకోటయ్య గారికి దత్తుగా ఇచ్చారు. దత్తత ఇవ్వగా మిగిలిన కుమారులలో పెద్దవాడైన గోవిందయ్య స్వామి వారికి బ్రహ్మం గారు జీవసమాధిలోకి పోకముందే అంగరంగ వైభవంగా పట్టాభిషేకం చేసి మఠాధిపత్యాన్ని అప్పగించారు. దత్తుగా వెళ్ళిన సిద్ధలింగయ్య స్వామి గారి భార్య పేరు శేషమ్మ. వారికి పిల్లలు లేరన్నమాట.
గోవిందయ్య స్వామి గారి భార్య పేరు గిరిమాంబ, అందరూ గిరమ్మ అని కూడా పిలుస్తుంటారు. అందరూ వీరికి 5 మంది ఆడపిల్లలు మాత్రమే సంతానం అని అనుకుంటారు. ఈవెన్ గూగుల్ వికీపీడియాలో చెక్ చేసినా కూడా 5 మంది ఆడపిల్లలే సంతానం అన్నట్టు రుద్దుడు రుద్దారు. ఏ యూట్యూబ్ వీడియో అయినా తీసుకోండి, 5 మంది ఆడపిల్లలే సంతానం అని చెప్తున్నారు. చరిత్ర గురించి ఎవ్వరే కానీ కరెక్ట్గా చెప్పిందే లేదు. అయితే గోవిందయ్య స్వామికి గిరమ్మ గారికి ఈశ్వరమ్మ, పార్వతమ్మ, శంకరమ్మ, గోవిందమ్మ, గిరిరాజమ్మ అని 5 కుమార్తెలు కాకుండా సాంబమూర్తి, ఓంకారమయ్య అనే 2 కొడుకులు కూడా సంతానంగా పొందారు. బ్రహ్మం గారే దగ్గరుండి పట్టాభిషేకం చేసి మఠాధిపతిని చేసిన గోవిందయ్య స్వామి గారే మఠంలోని పీఠానికి అధికారికంగా మొట్టమొదటి పీఠాధిపతి. ఈ గోవిందయ్య స్వామి గారి 5 కూతురులు పెళ్లి చేసుకోకుండా తపస్సు చేస్తూ యోగినీలుగా ఉండిపోయారు. సాంబమూర్తి స్వామికి, ఓంకారమయ్య స్వామికి సంతానం మిగలలేదు. అలా మఠాధిపత్యం వీళ్ళ నుండి వేరే వాళ్లకు వెళ్ళిపోయిందనమాట. అయితే ఎలా వెళ్ళింది మరి? బ్రహ్మంగారి మఠంలో ఇప్పుడున్న వాళ్లకు ఎలా వచ్చింది? మరి బ్రహ్మంగారి మిగతా కొడుకులు పీఠాధిపతులుగా ఎందుకు అవ్వలేదు? వాళ్ళకు అవకాశం ఎందుకు రాలేదు? అవన్నీ నెక్స్ట్ వీడియో బ్రహ్మంగారి మఠం వీడియోలో మాట్లాడుకుందాం. ఈశ్వరమ్మ బ్రహ్మం గారికి మనవరాలుగా, గోవిందయ్య స్వామి గిరిమాంబ గారికి మొదటి కూతురుగా, శ్రీలక్ష్మి, పార్వతి, సరస్వతి మాతల అంశగా పుట్టింది. అయితే బ్రహ్మం గారు జీవసమాధిలోకి పోయే ముందు కొడుకులను కూతుళ్లను పిలిచి మీకేమైనా ఇంకా సందేహాలున్నాయా అని అడిగితే అప్పుడు గోవిందయ్య స్వామి అంటారనమాట, తండ్రి మీ కడుపున పుట్టడం మేము చేసుకున్న పూర్వజన్మ సుకృతం, మా జన్మ ధన్యమైంది. అయితే మీ వారసత్వాన్ని పొందాము, కానీ మీ అంతటి వాళ్ళము కాలేకపోయాము. మీ జ్ఞానమును వారసులుగా పొందలేమా? మహమ్మదీయుడైన సిద్ధుడు మీ ద్వారా అద్వైత జ్ఞాన సిద్ధిని పొందాడు, కానీ మాకు ఆ అదృష్టం లేదా అని అడిగితే అప్పుడు బ్రహ్మం గారు అంటారనమాట, నాయన జ్ఞానసిద్ధిని పొందడానికి కులం మతం ఇవేవీ అవసరం లేదు. అందులోనూ సిద్ధయ్య ఆ పరమేశ్వరుని అంశ కాబట్టే ఆయనకు వచ్చాయి. అతని గురుసేవ మామూలుది కాదు. పుట్టుకతో మీరేమీ అజ్ఞానులు కాదు, ధర్మాన్ని నడిపిస్తూ ఉండండి. మీ కడుపున పంచమహామాతలు పుడతారు, అందులో ఈశ్వరమ్మ సాక్షాత్తు పరమేశ్వరి అంశ అని చెప్పి జీవసమాధి అయ్యారు బ్రహ్మంగారు.
అబ్బా, వచ్చేసామండి ఈశ్వరీ దేవి గుహకైతే మనము. ఇంకా లోపలికి వెళ్దాం పదండి.
నాకైతే కెమెరా ఆపరేట్ చేయడానికి పర్సన్స్ లేరండి. నేనే కెమెరా ఆన్ చేసుకోవాలి, నేనే కెమెరా ఆఫ్ చేసుకోవాలి, కెమెరా బ్యాక్ పెట్టుకోవాలి, ఫ్రంట్ పెట్టుకోవాలి, మొత్తం కవర్ చేయాలి. అంటే ఒక మనిషి నడుస్తున్నప్పుడు విజువల్స్ ఎలా ఉంటాయని చూపించేది అది కూడా చూపించాలి. సో నాకైతే చాలా కష్టంగా అనిపించింది మొత్తం ఇదంతా క్యాప్చర్ చేయడానికైతే, కవర్ చేయడానికి. చూడండి గుహ మొత్తం ఇది అంతా రాయే అండి, మొత్తం ఎక్కడ చూసినా రాయే. దీని లోపల ఇండ్లు కట్టేసి కరెంట్ కనెక్షన్ ఇచ్చేసి చూడండి మొత్తం అంతా ఒక ఇంటి మాదిరి తయారు చేశారు ఇక్కడ అంతా కూడా. ఒకప్పుడైతే మెట్లు లేవు, ఉత్త రాళ్ళ కొండల్లోనే నడుచుకుంటూ రావాలి. కానీ ఇప్పుడు చాలా బాగా చేశారనమాట గుడి. ఇక్కడ చూడండి, గుడిలోకి రాగానే మనకు ఈశ్వరీదేవి విగ్రహం ఉంటుంది. ఇక్కడే ఆమె పాదాలు ఉంటాయి, తర్వాత ఆమె త్రిశూలం ఉంటుంది. అంటే ఈ విగ్రహాన్ని భక్తులు చేపించారండి. అసలైన విగ్రహం మనకు లోపల ఉంటుంది. ఈ విగ్రహాన్ని అయితే భక్తులు చేపించారనమాట. అంటే ఇక్కడ ఈశ్వరీదేవి వారి పాదాలు, ఆమె యోగదండం, తాతగారి లాగానే యోగదండం ఉంది, త్రిశూలం ఉంది. తర్వాత చిన్న చిన్న విగ్రహాలు కూడా ఉన్నాయండి పక్కన చూస్తే. చాలామంది వస్తుంటారండి ఆ రోజు గుడికి. రోజు కూడా అండి, ఒక్కరోజే కాదు, ప్రతి రోజున చాలామంది భక్తులు. ఎందుకంటే అన్నదానం ఇక్కడ జరుగుతూ ఉంటుంది, అన్నదానానికి ప్రాబ్లం లేదు. అలాగే గుహకు రావడానికి కూడా కింద నుంచి పైకి రావడానికి కూడా దాదాపు ఒక 300 మెట్లేమో ఉంటాయి. మధ్యలో వరకు బైకులు వేసుకొని రావచ్చు, వెహికల్స్లో రావచ్చు. చూడండి, ఇదైతే గుహ. ఒకప్పుడు గుహలోకి రావాలి అంటే అసలు దారే ఉండేది కాదండి. ఒకప్పుడు దాదాపు ఒక 50 సంవత్సరాల క్రితము మనం రావాలి అంటే చాలా ఇబ్బందిగా ఉండేది లోపలికి వెళ్ళడానికి. కానీ ఇప్పుడు మాత్రము చాలా బాగా చేశారండి లోపలికి వెళ్ళడానికి. అంటే ఒకప్పుడు పడుకొని వెళ్ళేవాళ్ళు, తర్వాత కూర్చొని పాకుకుంటూ వెళ్ళేవాళ్ళు. ఇప్పుడైతే మనం నిలబడుకొని స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. చూడండి, ఇలాంటి కొద్దిగా వయసు అయిన వాళ్ళు, అంటే 60 50 పైన పన్న వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడాలి. అయితే ఇక్కడి వరకు అసలు ఏమి అనిపించదండి, చాలా చల్లగా ఉంటుంది. ఇక్కడ వరకు వేడి పుట్టదు, సెగ పుట్టదు, గమ్మం వేయదు, ఉడకబెట్టదు. కానీ వన్స్ ఇక్కడ తర్వాత ఇంకా దేవత సెగ తగులుతుంది అనమాట, మనకు చాలా వేడి పెడుతుంది. నేను కూడా అలాగే నడుచుకుంటూ వచ్చాను. కానీ ఇక్కడికి దగ్గరకు వచ్చిన తర్వాత మాత్రం కొద్దిగా కూర్చొని వెళ్ళాను అనమాట. కొద్దిగా అక్కడ కొద్దిగా మనకు వయసులో ఉన్నాం కాబట్టి ఇబ్బంది కాదు, కానీ పెద్దవాళ్ళకైతే కొద్దిగా ఇబ్బంది పడతారు. ఇక్కడ వరకు ఏమనిపించలేదు, కానీ తర్వాత అయితే మొత్తం టీ షర్టు, నా షర్ట్లు అన్నీ తడిచిపోయాయండి. చూడండి పైన చూడండి, ఇంకా మొత్తం అదంతా గుహ అనమాట. ఆ గుహలోనే ఆమె దాదాపు 14 సంవత్సరాలు తపస్సు చేసిందనమాట వీరబ్రహ్మేంద్ర స్వామి గారి మోక్షం కోసం. తర్వాత ఇదే గుహలోనే మనకు తిరుపతికి, శ్రీశైలానికి, అహోబిలానికి, బ్రహ్మంగారి మఠానికి అయితే దారి ఉందన్నమాట. అవి కూడా చూపిస్తాము కొద్దిసేపున తర్వాత. చూడండి, ఈశ్వరీదేవి గారి గుహలో ఈశ్వరీదేవి తపస్సు చేసిన చోట ఆమె విగ్రహం అన్నమాట.
చాలామంది భక్తులండి, మామూలుగా కాదు భక్తులైతే, అబ్బబ్బబ్బా చాలామంది వస్తున్నారు పోతున్నారు. అబ్బో గుహ మొత్తం కిటకిటలాడుతుంది జనాలతో అయితే. కింద మీరు చూసే ఉంటారు కదా బైక్ పార్కింగ్ దగ్గర, నిత్యాన్నదానం ఆశ్రమం దగ్గర ఇదే అండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అదే ఇక్కడే అండి శ్రీశైలానికి, బ్రహ్మంగారి మఠానికి, బనగానపల్లెకు, అహోబిలానికి దారి అయితే ఇక్కడ తిరుపతికి దారి అనమాట. ఒకప్పుడు చాలామంది సొరంగ మార్గాల ద్వారా వెళ్ళారు. కానీ తర్వాత తర్వాత ఏమైందంటే లోపలికి వెళ్ళిన వాళ్ళు బయటికి రావడం లేదు, చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ఆ సొరంగ మార్గాలను లోపల బంద్ చేశారు. లోపలికి ఎవరిని పంపించడం లేదు. అలాగే లోపల చాలామంది కూడా నిధులున్నాయి అని చెప్పేసి వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే లోపలికి వెళ్ళిన కొద్ది మందికి అయితే పాము కనబడిందంట. చూడండి ఈ గుహ నిండా చూడండి, పైన కూడా డబ్బులు కనిపించారు, రూపాయి బిళ్ళలు, 2 రూపాయల బిళ్ళలు, 5 రూపాయల బిళ్ళలు. ఈ గుహ నిండా ఎక్కడ చూసినా కూడా పసుపు కుంకుమనే కనిపిస్తాయండి గుహ నిండా. అంటే అమ్మవారు తపస్సు చేసిన మహిమ అంట అది మొత్తం ఈ గుహ నిండా. అందుకనే గంధం మనం ముట్టుకుంటే, కొండను ముట్టుకుంటే గంధం రాలడం. చూడండి ఇక్కడ అన్ని కాయిన్స్ ఎలా కనిపించారో కదా, అసలు మొత్తం ఆ కొండకి అతుక్కొని పోయానంటే మొత్తం తేమ తేమ ఉందండి గుహ నిండా, అంతా తేమ ఉంది. చూడండి ఎలా తీసుకుంటున్నారో, అదంతా పసుపు కుంకుమ గంధం అనమాట అదంతా. చూడండి మొత్తం అంతా అండి గుహ నిండా అలాగే వస్తుంది. ఎక్కడ చూసినా కూడా మొత్తం ఇలా పట్టుకుంటే చాలు చేతిలోకి మొత్తం ఒక మట్టి రూపంలో పసుపు కుంకుమై వస్తుందన్నమాట. అది పసుపు కుంకుమన అనుకోవచ్చు మీరు, కానీ అది ఆమె తపస్సు చేసిన మహిమ వలన అదంతా అక్కడ వస్తూ ఉందంట. అది పసుపు కొద్దిగా పసుపు కలుపుకుంటే చాలు మొత్తం పసుపు అయిపోవడం, కుంకుమ అయిపోవడము ఒకటైతే. రెండవది ఇక్కడ చూడండి, మీకు ఎక్కడ చూసినా కానీ కాయిన్స్ మెరిచిపోతున్నాయి కదా, గుహ నిండా కనిపించేశారండి కాయిన్స్. ఎందుకో మరి అంటే ఏమైనా కోరికలు కోరుకుంటే అక్కడ అతికిస్తే జరుగుతాయని చెప్పేసి మరి కొద్దిమంది అలా అతికించారంట. కానీ జరిగేది ఏదైనా ఉంటే, కోరిక కోరుకున్నది జరుగుతుంది అనుకుంటే అక్కడ కాయిన్స్ అతుక్కుంటాయంట. అలాగే ఇంకా సొరంగ మార్గాలు ఉన్నాయి, చాలామంది వెళ్ళడానికి కూడా ట్రై చేశారు. కొద్దిమంది వెనక్కి వచ్చారు, కొద్దిమంది ముందుకు వెళ్ళిపోయి ఇంకా రాకుండా అయిపోయారు. కొద్దిమందికి పాము కనిపించిందని చెప్తారు. ఈ అమ్మవారి లీలలు చాలా ఉన్నాయి, వాటి గురించి నేను ఎంత చెప్పినా తక్కువనే. ఎందుకంటే చాలామందికి కొద్దిగే తెలుసు, ఎక్కువ తెలియదు. అలాగే నేను ఇంతకుముందు చెప్పాను ఆమె వంశం వృక్షం గురించి, అది కూడా ఎవరికీ తెలియదు, కొద్దిమందికే తెలుసు. చూడండి ఇక్కడ కూడా రాళ్ళు, ఈ రాళ్ళ మధ్యలో నుంచి కూడా పసుపు కుంకుమ వస్తుందన్నమాట. ఎక్కడ చూసినా కూడా. నేను కూడా పసుపు కుంకుమ తీసుకొని ఒక పేపర్లో కట్టుకొని ఇంటికైతే తీసుకొచ్చుకున్నాను. అప్పుడప్పుడు బొట్టు కూడా పెట్టుకోవచ్చు మనం, అప్పుడప్పుడు కాదు రోజు పెట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది.
చూడండి, అక్కడి వరకేమో చాలా చల్లగా ఉంది, ఏసీ ఉన్నట్టు. కానీ ఇదంతా ఇక్కడ పైకి వచ్చే వరకు సెగ పెడుతుంది, అంటే వేడి బ్రహ్మాండంగా కొడుతుంది, అంటే మొత్తం తడిసిపోయినా గమ్మంతోనా.
ఈ వీడియో కంటే ముందు బ్రహ్మంగారి సంపూర్ణ చరిత్రను చూపించడానికైతే నేను ట్రై చేశాను అనమాట. అంటే ఆయన పుట్టింది అలహాబాద్ దగ్గర ఉన్నటువంటి సరస్వతి నది దగ్గర అయిన అప్పటికి, తర్వాత ఆయన పెరిగింది కర్ణాటకలోని చిక్బల్లాపూర్ దగ్గర ఉన్నటువంటి పాపాగ్ని మఠం దగ్గర. అది నేను చూపించాను, ఈ వీడియో సిరీస్లలోనే ఉందన్నమాట. అలాగే తర్వాత ఆయన బనగానపల్లెకి వచ్చినాక అక్కడ అచ్చమ్మ గారింట్లో ఉండడం, తర్వాత రవ్వలకొండలో కాలజ్ఞానం రాయడం, తర్వాత నేలమఠంలో తన ఆత్మలింగాన్ని భద్రపరచడం, అక్కడి నుంచి కందిమల్లయ్యపల్లెకు వచ్చి తర్వాత పెదకోమెర్లకు వెళ్తే వాళ్ళ అత్తగారి ఊరది, అక్కడ పెళ్లి చేసుకోవడం గోవిందమాంబ గారిని, తర్వాత సిద్ధయ్య గారి శిష్యరికం చేశారు కదా, ఆ సిద్ధయ్య గారి మఠం, ఇవన్నీ కూడా నేను చూపించానన్నమాట. ఈ వీడియో కిందనే ఉంటాయి అన్నీ కూడా ఛానల్లో, అన్నీ కూడా చూసి మీ విలువైన ఫీడ్బ్యాక్ని కింద కామెంట్స్లో తెలుపుతారని అయితే నేను కోరుకుంటున్నాను. అందరి పిల్లలతో కలిసి బడికెళ్ళేది ఈశ్వరమ్మ చిన్నప్పుడే. ఆమె చిన్నప్పుడే ఆంధ్రనామ సంగ్రహం, అమరం, బాలరామాయణం, వసుచరిత్ర, మనుచరిత్ర, పతంజలి యోగశాస్త్రం, తర్కమీమాంస శాస్త్రాలను చదివేసింది. అలాగే భారతం, భాగవతం, వేదాలు, ఇతిహాసాల్లో కూడా జేజినాయనకు సమానంగా జ్ఞానాన్ని సంపాదించింది. ఒకసారి గోవిందయ్య స్వామి ఒక పరుపుపై పడుకొని తీవ్రమైన ధ్యానం చేస్తూ మునిగిపోతారనమాట. అందరూ చనిపోయారేమో అనుకుంటారు. 12 సంవత్సరాల వయస్సు ఉన్న ఈశ్వరమ్మ అక్కడున్న అందరినీ ఓదార్చి, తల్లిని ఓదార్చి, నాన్నగారు చనిపోలేదు, ధ్యానంలో మునిగిపోయి దేవుడైన జేజినాయనతో ఏకమయ్యారు, నువ్వు ఏడవద్దు అని చెప్పి ఒక్కసారి ఆ ఈశ్వరమ్మ పరుపుపై పడుకున్న వాళ్ళ నాన్న గోవిందాచార్యులను తన చేతులతో తాకింది. ఆ తర్వాత అగ్ని వేసి తన తండ్రి శరీరానికి సాంబ్రాణి వేసి రూమ్ అంతా నిండుకునేటట్టు ధూపం వేసిందన్నమాట. అప్పుడు ఆ పొగ గోవిందాచార్యుల జ్ఞానేంద్రియాలైన కండ్లు, ముక్కు, చెవులు ఇలా అన్నింటి ద్వారా తన తండ్రి శరీరంలోకి పోయి జేజినాయనతో ఏకమైన గోవిందాచార్యులు తిరిగి మన ప్రపంచానికి వచ్చేసారనమాట. అప్పుడు అందరూ అక్కడ ఉన్న వాళ్ళందరూ ఊరు మొత్తం ఈశ్వరమ్మ మహిమలను తెలుసుకొని జగన్మాతగా పొగిడారు. తర్వాత ఈశ్వరమ్మకు పెళ్లి చేయాలని గోవిందాచార్యులు గిరిమాంబ చూసినప్పుడు, నాకు పెళ్లి వద్దు, నాకు ఇష్టం లేదు, వైరాగ్యం తీసుకొని యోగినిగా ఉంటానని చెప్పి అప్పుడు తపస్సు చేయడానికి ఈ గుహకు వచ్చింది. 12 ఏండ్లప్పుడు ఈ గుహకు వచ్చి 14 ఏండ్లు తపస్సు చేశాక వీరబ్రహ్మేంద్ర స్వామి గారు కనపడి మోక్షం ప్రసాదించారు. ఆ తర్వాత ఆమె మఠానికి వచ్చి బ్రహ్మంగారి ధర్మ బోధను అందరికీ తెలియజేస్తూ ఆమె కూడా జీవ సమాధి అయ్యింది. ఇదొక్కటే కాదు, చాలా ఉన్నాయి ఆ అమ్మ లీలలు. ఇది ఈశ్వరీదేవి చరిత్ర అన్నమాట. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు and thank you for watching. Bye bye.